ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తురకపాలెంలో బర్ఖోల్డేరియా సూడోమల్లే అనే అరుదైన ఇన్ఫెక్షన్ వల్ల కలిగే మెలియోయిడోసిస్ కారణంగా 28 మంది మరణించారు. ఈ వ్యాధి ప్రధానంగా ముందుగా ఉన్న పరిస్థితులతో బాధపడుతున్న వ్యక్తులను ప్రభావితం చేస్తుంది. కలుషితమైన నేల, నీరు లేదా ఏరోసోళ్లను పీల్చడం ద్వారా ఇన్ఫెక్షన్ సంభవిస్తుంది. పరిస్థితిని అంచనా వేయడానికి ప్రభుత్వం పరీక్షలు నిర్వహిస్తుండగా, నివారణ చర్యలలో గాయాలను రక్షించడం, చేతి తొడుగులు ధరించడం మరియు సురక్షితమైన తాగునీటిని నిర్ధారించడం వంటివి.